తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో తొలి ఏకాదశిని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జి నీరుకొండ వీరన్నచౌదరి స్వయంభూ శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి మొక్కులు తీర్చుకున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎంపీగా దగ్గుబాటి పురంధరేశ్వరి అఖండ మెజారిటీతో గెలవాలి అని కోరిన కోరికలు తీర్చి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిని మొక్కుకున్నాను అని, అదే మాదిరిగా పురంధరేశ్వరి అఖండ మెజారిటీతో గెలవడంతో ఆ కారణంగా కొండపై వేంచేసి ఉన్న స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించామని, ఈ కార్యక్రమంలో తనతో పాటు రాజానగరం, సీతానగరం కూటమి సభ్యులు, భక్తులు పాల్గొన్నారని అన్నారు. అలాగే కొండపై స్వయంభూ దేవాలయం లీకేజ్లకు గురవుతుంది అని, మరమ్మతులో పురాతన కళాఖండాలు వేటిని శిథిలపరచకుండా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నిత్యం విద్యుత్ లేక సోలార్ ద్వారానైనా నిత్యం అక్కడ లైట్లు వెలిగే విధంగా దేవాదాయ శాఖ చర్యలు తీసుకోవాలి అని కోరారు.
ఆయన ఎవరు నిలబడితే మీరు కనపడరు, మరి ఆయన పక్కన పెట్టుకోవాలి. మీరు
ఇలా ఉండేవండి.
మీరు ఆయన పక్కన
ఆపేయండి, ఆపేయండి.
జై శ్రీరామ్, బోలో లక్ష్మీ భగవాన్ కి జై, బోలో లక్ష్మీ భగవాన్ కి జై, బోలో లక్ష్మీ భగవాన్ కి జై.
జై శ్రీరామ్.
దీర్ఘమాయు ఉన్నత రాజకీయ యోగ్యత ఫల సిద్ధిరస్తు, పరిపూర్ణ ఆరోగ్య సిద్ధిరస్తు, లక్ష్మీ నరసింహదేవత అనుగ్రహ సిద్ధిరస్తు, సర్వే జన సుఖినో భవంతు సర్వంతరే. లక్ష్మీ నరసింహదేవత పరబ్రహ్మార్పణమస్తు. ఇదిగోండి ప్రసాదం. ఊర్ధ్వే సంఖ్యంజయక్రాం తదుభయారం దక్షిణే చ విహస్తం వందే లక్ష్మీ నరసింహ ప్రచురమభయతాం భక్తలోకైకరక్షం. ఓం నమో భగవతే లక్ష్మీనారసింహాభ్యో నమః. హరి ఓం. ఆచార్య సత్కృతాయ మంగళం దేవాయ రూపాయ పరమాత్మనే ప్రణయాక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కాంతాయ కళ్యాణాయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మంగళాయ మయూరాత్మనే చక్రవర్తనం సార్వభౌమాయ మంగళం భరద్వాజ గోత్రోద్భవాయ కోరకొండక్షేత్ర నివాసాయ స్వాతి నక్షత్ర సంభూతాయ లక్ష్మీనారసింహాయ మంగళం. లక్ష్మీనారసింహాయ నమః. ఆనందకర్పూర నీరాంజనర్పయామి, నీరాంజనార్థం సమర్పయామి. గోవింద బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై, జ్వాలా నరసింహ స్వామికి జై, నవ నరసింహ స్వామికి జై, కోరుకొండ క్షేత్ర నరసింహ స్వామికి జై. గోవింద నమః. ఓం లక్ష్మీభవాన్భ్యాం విఘ్నామనజమాస్వదాచార్యవంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీమత్సుగంతుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం గ్రీవపాత్మాయ. ఓం శ్రీ లక్ష్మీ గ్రీవాయ నమః. సాధ్యం సర్వమాయుక్తం వాహనయోజితం ప్రియం గృహాన్మంగళం దేవం తైవాకం భక్తాదిం గ్రహించామి దేవాయ నమః.
ఎంపీ రాష్ట్ర ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మేడం పురంధేశ్వరి గారు వచ్చినప్పుడు, రెండోసారి ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, ఎన్డీఏ కూటమి సభ్యులు మీటింగ్ పెట్టినప్పుడు వారిని ఈ గుడికి తీసుకొచ్చి వారు ఎంపీగా అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి పైకి దేవుడిని దర్శించుకుంటానని అనటం జరిగింది. అలాగే నెగ్గిన వెంటనే కింద దర్శనం చేసుకుని ఈ వేళ పవిత్రమైన ఏకాదశి రోజుని నేను అనుకున్నది మొక్కును తీర్చుకుంటానికి, అలాగే ఎన్డీఏ కూటమి అంతా నెగ్గి భారతదేశంలో ప్రధానమంత్రిగా మోడీ గారు కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత వస్తామని ఆ రోజుని మన భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడ శివాలయంలోనూ, సో ఇక్కడ ఆ రోజు ఇక్కడ శుద్ధి జరుగుతుందని చెప్పి శివాలయంలో కూడా మేము అందరం మొక్కుంటం జరిగింది. సో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, అలాగే శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి అఖండ విజయంతో సాధించినందుకు ఈవేళ స్వామి దాన్ని మా కోరికలు నెరవేర్చిన కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుని వారికి మా నమస్సుమంజాలు తెలియజేసి ఈవేళ వచ్చినాం. ఆ రోజుని నేను వారిని తీసుకొచ్చి నేను మొక్కున్నది నేను చెప్పాలి, కానీ అందరూ ఎన్డీఏ కూటమి రావాలంటున్నారు.